Hello everyone, welcome back to my channel Diyas Time. And ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము ఒక టెంపుల్కి వెళ్తున్నాం. Because అది చాలా ఫేమస్ టెంపుల్. అయితే అది మా ఊరికి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది, అంటే మా ఫారెస్ట్లోనే ఉంటుంది ఆంజనేయ స్వామి. అక్కడ స్వయంభూ వెలిచారు చాలా ఇయర్స్ బ్యాక్ అనమాట. అంటే మా తాతలు వాళ్ళ తాతల నుంచి కూడా వాళ్ళ దేవుడి దగ్గరికి వెళ్తారు. కాకపోతే అక్కడ పెద్ద టెంపుల్ అలాంటివి ఏమి ఉండవు, ఓన్లీ ఒక విగ్రహం ఉండే ఇంతకు ముందు అయితే. ఇప్పుడు చాలా డేస్ అంటే ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాకే అక్కడ దేవుడికి చుట్టూరా జస్ట్ ఒక రూమ్ లాగా అంటే ఒక గుడి లాగా కట్టారు. చాలా చిన్నగా ఉంటుంది, కాకపోతే మస్తు ఫేమస్ అసలు టెంపుల్. అక్కడికే మేము అందరం స్టార్ట్ అయిపోయినాం. చాలా వరకు శ్రావణంలోనే వెళ్తారు, because ఆ టెంపుల్ని దర్శనం చేసుకోవడం కూడా అందరూ శ్రావణంలోనే చేసుకుంటారు.
శ్రావణంలో ఎందుకు వెళ్తారంటే
వెనకటి నుండి అట్లనే వస్తుండే, మా తాతలు వాళ్ళ తాతలు అందరూ శ్రావణంలోనే వెళ్తుండే. సో అది మాకు అందరికీ అలవాటు అయిపోయింది. ఇంకా ఏదైనా పర్టికులర్ రీజన్ ఉండొచ్చు, అది నాకైతే తెలియదు.
సో ఇప్పుడైతే మేము మంచి ఫారెస్ట్కి ఎంటర్ అయిపోయినాం. చాలా పెద్ద ఫారెస్ట్ అసలు. ఎవరైనా ఇద్దరు ముగ్గురు వెళ్ళాలంటే అది అవ్వదు. ఎవరైనా రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకి భయం లేని వాళ్ళు అయితే ఈ అడవిలోకి వెళ్తారు. మేమైతే ఎప్పుడు శ్రావణంలో వెళ్ళినా కూడా తోడు లేకుండా అయితే వెళ్ళాము, ఎందుకంటే అంత భయం వేస్తుంది, పెద్ద ఫారెస్ట్ కదా. సో మేము వెళ్ళిన రోజైతే చాలా వరకు చాలా జనాలు వచ్చారు.
ఈ ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి ఓన్లీ సాటర్డే అండ్ మండేనే వెళ్తారు. Because ఆ డేస్లో కొంచెం ప్రిఫర్ చేస్తారు ఆంజనేయ స్వామికి. ఏమో మరి అది ఎందుకు చేస్తారో కూడా నాకు తెలీదు. చాలా వరకు ఆల్మోస్ట్ వెళ్ళి రిటర్న్ అవుతున్న వాళ్ళే ఉన్నారు. మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది, టూ థర్టీకి అలా వెళ్ళాము. ఇక్కడి వరకు అయితే బైక్స్ అంతే, ఇంకా ముందు అయితే బైక్స్ వర్కౌట్ అవ్వవు, స్కిడ్ అవుతాయి, ఎందుకంటే వర్షం పడుతుంది, రోడ్ కూడా అంత పెద్దగా బాగోదు. ఇక్కడే మేము బైక్ పార్క్ చేసేసి బయటికి వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ పార్క్ చేసేసి ఆ చెప్పలు కూడా అక్కడే వదిలేసి వెళ్ళిపోయినాం. చెప్పులు కూడా వర్కౌట్ అవ్వవు. మనం ఎలా అంటే కొంచెం ఘాట్ రోడ్ లాగే ఉంటుంది, కాకపోతే మనం కొండలు ఎక్కుతుంటే మనకు అర్థం కాదు. కాకపోతే మనం రెండు కొండలు ఎక్కాల్సి ఉంటుంది. ఇంత బురదలో అసలు స్లిప్ అవుతామనే భయమే ఎక్కువ ఉండే, అంత జాగ్రత్తగా నడుస్తుండే. ఇంకా డుగ్గు కూడా నా దగ్గర ఉండేసరికి ఎంత జాగ్రత్తగా నడవాల్సి వచ్చిందో నాకైతే చాలా భయం వేసింది.
మేము ఇంటి నుంచి ఇక్కడ వరకు
అయితే బైక్ పైనే వచ్చాము. ఇక ముందైతే బైక్ అసలు వెళ్ళొద్దు అనుకున్నాం, because ఆ రోడ్ అంతగా ఉంది, ఎందుకంటే వర్షం పడుతుంది, ఎక్కడ స్కిడ్ అవుతుందనే భయం అయితే కంపల్సరీగా ఉంటుంది, ఎందుకంటే చాలా బురదగా ఉంటుంది. బైక్స్ అయితే అసలు పాసిబుల్ అవ్వదు. ఇక్కడికి ట్రాక్టర్స్, కచ్చరాలు అంటాం కదా, ఎడ్ల బండులు, అవైతే పక్క వర్కౌట్ అయితే, ఎందుకంటే అంత ఘాట్ రోడ్ లాగా ఉంటుంది, అసలు కొంచెం డ్రైవ్ చేయడం కూడా చాలా కష్టం. ఇక్కడ అందరం నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం, అత్తమ్మ నేను. అసలు చెప్పులు కూడా వర్కౌట్ అవ్వదు. మా నేను చెప్పాలంటే చెప్పులు కూడా మేము అక్కడనే వదిలేసి వెళ్ళిపోయినాం అనమాట. పార్కింగ్లో బైక్ ఎక్కడైతే పార్క్ చేసామో అక్కడ మీరు క్లియర్గా చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది రోడ్ ఎలా ఉందని చెప్పేసి. And two and half kilometres అనుకుంటా ఇలాగే నడుచుకుంటూ వెళ్ళిపోయినాం. ఎంతవరకు జనాలు ఉంటే అంత భయం అవ్వదు, ఎందుకంటే ఒక్కరు వెళ్ళాలంటే చాలా భయం, ఎవరైనా తోడుంటే ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ అత్తమ్మ నేను తమ్ముడు అందరం కలిసి వెళ్ళిపోయాము. అండ్ వెళ్ళి రిటర్న్లో కూడా చాలామంది వస్తున్నారు మేము వెళ్ళే టైంకి. అండ్ ఇక్కడ వరకు అయితే కొంచెం ప్లేస్ అయితే బాగానే ఉంటుంది. అది ట్రాక్టర్కి అయితే, ఓన్ వెహికల్స్ అయితే అసలు వర్కౌట్ అవ్వవు, కార్ అయితే అసలు పాసిబుల్ అవ్వదు, ఎందుకంటే ఈ రోడ్ అసలు రోడే లేదు.
మేము నడిచే నడుచుడికి దుగ్గుని ఎత్తుకొని వెళ్ళడానికి అసలు ఎంత కష్టంగా ఉండెనో. కాకపోతే ఈ దేవుడి దగ్గరికి వెళ్తే కొంచెం పీస్ అనిపిస్తుంది. ఏ ఒక్క ఇయర్ మిస్ అయినా కూడా అంత బాధ అనిపిస్తుంది. కాకపోతే కుదిరిన ప్రతిసారి వెళ్తాము. ఈ తాత అయితే పైకి వెళ్ళలేక ఇంటి దగ్గర ఉండలేక వచ్చి ఇక్కడ కూర్చొని మొక్కుకున్నాడంట.
మొక్కిరావా మరే?
తాతయ్య పైకి రారా అంటే ఇక్కడ నుంచే మొక్కుతాను, నాకు అక్కడికి ఎక్కడ నా వల్ల కాదని చెప్పేసి అక్కడే కూర్చొని ఉండే. సో మేము ఆల్మోస్ట్ ఒక గుట్ట ఎక్కేసినాం. ఇది సెకండ్ అనమాట. అక్కడ పైన కనిపిస్తుంది కదా కొంచెం, అంటే మీరు కరెక్ట్గా చూస్తే అక్కడ ఒక టెంపుల్ లాగా కనిపిస్తుంది. మేము అక్కడ వరకు రీచ్ అవ్వాలి. సో మేము ఇప్పుడైతే నడుస్తున్నాం. ఆల్మోస్ట్ ఒక గుట్ట అయిపోయిందని చెప్పాను కదా, కొంచెం టైం పట్టింది. మేము టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ నడవడానికి దగ్గర దగ్గరగా ఫార్టీ మినిట్స్ పట్టింది.
వ్యూ అయితే అసలు ఫస్ట్
ఫస్ట్ గుట్టెక్కినాక ఎంత క్రేజీ ఉండేనో అసలు, మస్తు ఉండే. ఇక్కడ ఈ ప్లేస్ వరకు అయితే ట్రాక్టర్ పాసిబిలిటీ ఉంటుంది, ఎందుకంటే ఇక పైన అసలు ట్రాక్టర్ వెళ్ళదు. ఇది సెకండ్ గుట్ట. ఇక్కడ ఓన్లీ మన పిల్లతో వంట, Because అందరూ నడవడం వల్ల మాత్రమే ఈ దారి ఏర్పడింది.
ఇదొక్కటే పిల్లతో ఉంటది.
దీనికి సపరేట్గా మెట్లేం లేవు.
మస్తు క్రేజీ ఉండే. తాత కూర్చున్నాడు పాపం.
ఎందుకో మరి మెట్లయితే దేవుడు వేయించుకోలేదా వేయలేదా అసలు రీజన్ అయితే ఎవరికి తెలియదు.
అయ్యి తాత రాలే.
సో ఇక్కడ నుంచి చూస్తుంటే అసలు ఎంత మంచిగా కనిపిస్తుందో. దగ్గర దగ్గరగా ఈ గుట్ట చుట్టూరా ఒక ఫైవ్ సిక్స్ ఊర్లు ఉంటాయన్నమాట. ఈ దారి చూస్తున్నారు కదా ఎలా ఉందని అసలు అసలు ఆ దారి ఎవరికి కూడా కనబడకుండా ఉంటుంది, అంత సన్నగా ఉంటుంది. ఎవరన్నా వస్తే పక్కన వచ్చే వాళ్ళు ఆగాల్సిందే, అలాగుంటుంది. అండ్ మేమైతే పైకి వెళ్తున్నాం. చాలా అంటే చాలా చిన్న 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 బండలు ఉండే, అసలు ఎక్కడ స్కిడ్ అవుతుందనే భయం అయితే మస్తుండే.
సో ఇప్పుడైతే చూసండి,
ఎంత పైకి వస్తే నేను ఇంత మంచి వ్యూ కనిపిస్తుందో అసలు, మస్తు పైకి వచ్చేసినాం మేము. ఆల్మోస్ట్ దీని సరౌండింగ్స్లో ఒక ఫైవ్ సిక్స్ ఊర్లు ఉండుంటాయి, అంత పైకి వచ్చినాం.
పైకి పైకి. ఏమైంది నాన్న?
కాకపోతే కిందనున్నవైతే అసలు ఏమీ ఏర్పడవు, అంత పైన ఉండే మేమైతే.
మేము పైకి వచ్చినాక
కాసేపు రిలాక్స్ అవుదాం అనే లోపే డుగ్గక్కడ కూర్చొని మంచిగా ఆట ఆడుతున్నాడు. అసలు ఆ వ్యూని మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. అసలు ఎక్కడికి వచ్చామో కూడా వాడికి తెలీదు, కాకపోతే మంచిగా కూర్చున్నాడు అక్కడ. మేమైతే పైకి వచ్చేసాము. టెంపుల్ అయితే ఇదే, చాలా చిన్నగా ఉంటుంది. అసలు ఎంత పవర్ఫుల్లో, చాలా పవర్ఫుల్ అసలు టెంపుల్ అయితే, హనుమాన్ కదా. సో ఇక్కడ మేము చిన్నప్పటి మెమొరీస్ అయితే చాలా ఉండే అసలు. అన్ని ఫ్యామిలీస్ కలిసి వస్తుండే, మంచిగా ఫొటోస్ తీసుకుంటే. ఈ వీడియోలో మీరు క్లియర్గా చూడండి, ఈ విగ్రహం అయితే మేము ప్రతిష్ఠించింది ఊర్లో వాళ్ళు. అటు పక్కన కార్నర్లో కనిపిస్తుంది కదా, ఓన్లీ అదొక్కటి మాత్రమే ఉండే. అదెందుకో బ్రేక్ అయిందంటే, అది ఎందుకు బ్రేక్ అయిందో ఎవరికి తెలీదు.
ఆ విగ్రహం బ్రేక్ అయినా
కూడా దాన్ని అలాగే పెట్టి పూజలు చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి మీ అందరూ కలిసి ప్రతిష్ఠించిందనమాట. దాని తర్వాత ఈ దేవుడికి పూజలు చేస్తున్నారు.
వికట రూపధరి లంక జరాభ వినాశనం విష్ణు చరణపాదోదకం.
చాలామంది అసలు ఎంత క్యూస్ కడతారంటే అసలు ఎన్ని మొక్కులు ఉంటాయి ఒక్కొక్కరికి.
బాబు ఓం నమస్తుభ్యాయ నమో నాన్న హరి ఓం.
ఒక్కొక్కరైతే భోజనాలు కూడా వండుకొని వచ్చి ఇక్కడ అన్నప్రసాదం పెడతారు, అన్నదానం చేస్తారు. అంత పవర్ఫుల్ అసలు. చాలా వరకు ఒకవేళ నడవలేని వాళ్ళు కూడా ఈజీగా
అమ్మ.
ఎన్ని
నడుచుకుంటూ వస్తారు. మోకాళ్ళ నొప్పులు కూడా పోతాయని అంటారు ఈ దేవుడి దగ్గరికి వస్తే. అంటే నాకు పెద్దవాళ్ళందరూ ఎవరైనా అడిగితే వాళ్ళు చెప్పిన రీజన్స్ అయితే ఇవి. దేవుడి దగ్గరికి వెళ్తే మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయనే నమ్మకం ఒకటైతే వాళ్ళకు ఉంది. దేవుడి దగ్గరికి వెళ్తే అసలు ఏమనుకున్నా కూడా ఈజీగా నెరవేరుతాయంట. చాలా పవర్ఫుల్ అని చెప్తారు పెద్దవాళ్ళు. మస్తు మంచిగా అనిపిస్తుంది అసలు ఈ టెంపుల్కి వెళ్తే. ఎంత రిలాక్స్ అవ్వచ్చు అంత పైన, ఎంత పీస్ అసలు, చాలా పీస్ ఉంటుంది.
जय श्रीराम। नमस्तुभ्य अम्मा घर में है।
అండ్ ఇక్కడ వచ్చేసి ఈ గుట్ట పైన వెనకట గోధుమలు జొన్నల రాశి ఉండేనంట. అంటే జొన్నల రాశి ఈ దేవుడి మహిమ వల్లనో ఎలాగో అవి బల్పాలుగా మా పిండిలా మారాయి.
आयुष्मान भव, आयुष्मान आनंद काले बहुराजलक्ष्मी सदा समारो अनुग्रह सिद्धि मनोवांछा फल सिद्धिरस्तु। पुत्र पौत्र धन।
అంటే కొంచెం రాశిగుట్ట బల్పాలని మేము అంటాం. అవి రాశిగుట్ట బల్పాలని కూడా అందరు అట్లాగే పిలుస్తారు. అది తింటే కొంచెం హెల్త్కి మంచిదని కూడా చెప్తారు. అంటే ఎక్కువగా తినమని కాదు, ఒక్కసారైనా టేస్ట్ చెయ్యాలి అనే నమ్మకం అయితే అందరికీ ఉంటుంది. అండ్ ఇక్కడ గంధము, దేవుడిది గంధం కూడా మస్తు ప్రిఫర్ చేస్తారు. అంటే గుట్ట పైన గంధం దొరుకుతుంది.
అక్కను వేరేనా నేరు తిననన్నా తిను.
ఆ బల్పాల కలరా మరి ఏంటో నాకు తెలీదు, కాకపోతే అది గంధంలా కూడా పెట్టుకుంటారు అందరు దేవుడు.
దా ఆయన కాడికే ప్రస్తుతం అంతే దా.
సో నేను ఇప్పుడైతే రాశిగుట్ట బల్పాలు ఏరుతున్నాను అనమాట. ఎంత తవ్వినా కూడా గుట్ట అయితే తగ్గదు. సో మొత్తం ఇలాగే ఉంటుంది, కొంచెం పిండి పిండిలాగా. అండ్ ఇది తింటే కొంచెం అంటే వచ్చిన ప్రతి ఒక్కరు ఇదైతే పక్కా టేస్ట్ చేస్తారు.
అక్కలు పోతుర్రు, కొద్దిసేపు కూర్చుందామే.
అండ్ ఇది వచ్చేసి గంధం అంట. సో అత్తమ్మ చెప్తుండే ఇది గంధము, చెంపలకి కూడా పెట్టుకోవచ్చు. ఇది గుట్ట పైన చాలా ప్రత్యేకం అసలు.
గంధము జాజు
చాలా వరకు అందరూ తీసుకెళ్తారు. ఇక్కడికి వచ్చిన ప్రతి వాళ్ళు ఎన్ని కావాలంటే అన్ని తీసుకొని వెళ్ళిపోతారు.
జాజు కూడా ఉంది అందులో.
పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా ఇష్టం అసలు. అండ్ ఇక్కడ ఎవరైతే కోరిక అంటే మనసులో ఉన్నది ఎవరైతే ఇట్లా బండలు పేరుస్తారో అట్లా పేర్చిన వాళ్ళకి కోరికలు నెరవేరుతాయని చెప్పేసి అనుకుంటారు. అండ్ ఇక్కడికి చాలా వరకు చాలామంది ఒక నడుచుకొని అంటే నడుచుకుంటూ వచ్చి మొక్కుతామని మొక్కుతారు. అండ్ వచ్చేటప్పుడు నడుచుకుంటూ వచ్చి వెళ్ళేటప్పుడు కూడా నడుచుకుంటూ, అంటే దగ్గర దగ్గరగా ఒక టెన్ కిలోమీటర్స్ ఈ దేవుడి దగ్గరికి రావడానికి అప్ అండ్ డౌన్ ఉంటుంది అన్నమాట మా ఊరు నుంచి. సో అందరూ కూడా అట్లనే ప్రిఫర్ చేస్తారు. చాలా వరకు మొక్కుతారు నడుచుకుంటూ వస్తామని చెప్పేసి ఏదైనా కోరిక మనసులో అనుకొని ఉంటే. అండ్ మేము చిన్నప్పుడు అయితే చాలా వరకు నడుచుకుంటూనే వచ్చేది. అండ్ ఎప్పుడైనా కుదిరినప్పుడు ఆ ఎడ్ల బండ్ల కష్టాలు ఉంటాయి కదా, సో వాటిపైన వచ్చేది. మనసులో ఏది కోరికలు ఉన్నా ఏది ఉన్నా ఈజీగా నెరవేరుతాయని దేవుడి దగ్గర అందరి నమ్మకం అసలు. సో ఆ నమ్మకాన్ని అందరూ అలాగే ఉంచుతారు ఈ దేవుడి పైన.
మూడే.
కాకపోతే వెళ్ళిన ప్రతి ఒక్కరికి చాలా మంచిగా అనిపిస్తుంది. చాలా వరకు ఈ రోడ్ ఎంత ఎంత అంటే బండలున్నా కూడా అదేం ఆ మనసులో లేకుండా దేవుడి దగ్గరికి వెళ్ళాలని ఒక కోరికతో మాత్రమే వెళ్తారు అందరూ నడుచుకుంటూ. మస్తు అనిపిస్తుంది అసలు. ఇక్కడ ఎంత స్పెండ్ చేసినా కూడా టైము లాస్ట్ టైం వచ్చినప్పుడు మంచిగా ప్లానింగ్ ఉండే.
అసలు గడుస్తూనే ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా ట్రాక్టర్ ఇక్కడ వరకు వస్తుందని చెప్పాను కదా. మేము ఆల్మోస్ట్ రిటర్న్ అయిపోయాము. దేవుడి దగ్గర దర్శనం చేసుకొని కిందకు వచ్చేస్తే ఇక్కడ అన్నదానం చేస్తున్నారు అన్నమాట. తెలిసిన వాళ్ళు వీళ్ళు, మా ఊరు వాళ్ళే అన్నదానం చేస్తున్నారు. అంటే ఎవరికైనా మొక్కులు ఉంటే ఏదైనా అంటే తరాల నుంచి వెనకటి నుంచి అట్లనే వస్తుంది కదా, వాళ్ళు అట్లనే చేస్తారన్నమాట ప్రతి ఇయర్.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్.
ప్రతి ఇయర్ శ్రావణంలో ఇట్లా అన్నదానం కూడా చేస్తారు. సో మేమైతే ఇక్కడ అన్నదానంలో తినడానికి అని చెప్పేసి వచ్చేసినాం. Almost three thirty four four thirty అవుతుంది అనుకుంటా మేము రిటర్న్ అయ్యేసరికి. దర్శనం చేసుకొని రిటర్న్ అయ్యి కిందికి వచ్చేసి ఈ ప్రసాదం అయితే తింటున్నాం. అందరూ ఎంత ప్రశాంతంగా ఎంత మంచి పీస్ ఆ ప్లేస్ అయితే అసలు ఎంత బాగుందంటే మస్తు అనిపించింది.
తినరా తమ్ముడు,
అండ్ అన్నదానం చేసుకొని చాలా వరకు టైం స్పెండ్ చేసినాం. అంటే మేము వెళ్ళింది టూ థర్టీ ఆ టైము, కాకపోతే కొంచెం అందరు వెళ్ళిపోతే మళ్ళీ అదొక టెన్షన్ కదా, భయం వేస్తుంది ఇంత పెద్ద అడవిలో అని చెప్పేసి ఇదే ట్రాక్టర్ ఇదే ట్రాక్టర్ వాళ్ళతో వెళ్ళిపోదాం అని చెప్పేసి కిందకు వచ్చేసినాం మొక్కేసి.
నిన్ను కనబడుతున్నాయా?
కొంచెం మార్నింగ్ టైం అలా వెళ్తే మాత్రం ప్రశాంతంగా డే అంతా స్పెండ్ చేయొచ్చు. అండ్ ఎంతసేపు ఉన్నా కూడా అసలు అక్కడి నుంచి రావాలనే థాట్ అయితే అస్సలు రాదు. అండ్ ఎంతమందికి ఇట్లా దేవుడి దగ్గర అన్నదానాలు చేసినప్పుడు తినాలనిపిస్తుందో కమెంట్ చేయండి. అండ్ నాకైతే ఎక్కడ దేవుడి దగ్గర అన్నప్రసాదం పెడతారు కదా, సో అక్కడ వెళ్ళి తింటే అది కొంచెం తిన్నా సరే తృప్తి అనిపిస్తుంది, మంచి ఫీల్ ఉంటుంది. సో ఇక్కడ అందరినీ చూడండి ఎంత మంచిగా ప్రశాంతంగా టైం స్పెండ్ చేస్తున్నారు. ఈజీగా దగ్గర దగ్గరగా ఒక టూ ఫిఫ్టీ మెంబర్స్ అయితే మేము వెళ్ళిన రోజు వచ్చారు.
వచ్చిందే పోయినసారి పెళ్లి కాకంటే ముందు వచ్చినాం.
చాలా వరకు అంటే వీళ్ళు తీసుకొచ్చిన టైంకి అన్నదానంకి కొంచెం లేట్ అయింది.
మీరు ఎప్పుడు వచ్చిర్రు?
కాకపోతే మధ్యాహ్నం వన్ వన్ థర్టీ ఆ టైంలో అయితే అందరూ ఉంటుండే, కొంచెం మిగిలిపోయాయి.
మొత్తం అక్కాయలని తోలుకొని వచ్చినావా అయ్యా?
కాకపోయినా వీళ్ళు ఇంటికి వెళ్ళినా కూడా సరౌండింగ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ అన్నదానం చేస్తారు. ఇక్కడ అత్తమ్మ నేను కూర్చొని తింటున్నాం.
తినే
నేను ఆల్మోస్ట్ తినేసిన, కాకపోతే అత్తమ్మ పక్కన తింటుంది కదా, తనకు ఫాస్టింగ్ అనమాట.
నువ్వు కనబడతలే.
సో తను తింటుంటే ఆమె పక్కన కూర్చున్నాను అనమాట. వీళ్ళందరూ మనకు తెలిసిన వాళ్ళే, మా ఊరు వాళ్ళు కాబట్టి అందరితో మాట్లాడుతూ కొంచెం టైం స్పెండ్ చేసిన. చాలా రోజులైంది వీళ్ళందరినీ కలవక కూడా, నేను ఎప్పుడో ఒకసారి కలుస్తా, అందుకోసం అని చెప్పేసి వీళ్ళందరితో కాసేపు అట్లా కూర్చొని మాట్లాడుతుండే మస్తు అనిపించింది. అసలు టెంపుల్కి వెళ్ళిన ఫీల్ అయితే చాలా బాగుంది. ఎవ్రీ ఇయర్ వెళ్ళాలనుకుంటా, because ఒక్కొక్కసారి మిస్ అయిపోతుంది, ఎందుకో మరి వెళ్ళాలి అనిపించి పక్కా వెళ్ళిపోతా. ఏదో ఒక రోజు ఫిక్స్ అయిపోయినామా సాటర్డే మండే వెళ్ళిపోతే అసలు ఆ ఫీల్ వేరే ఉంటుంది. అండ్ ఎంతమందికి ఇట్లాంటి ప్లేస్లో ఇలా స్పెండ్ చేయాలని ఉంటుందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
సో ఇందాక నేను చెప్పిన కదా మస్తు
మస్తు అన్నం మిగిలింది, అసలు కొంచెం లేట్ అయింది, ఇంకొంచెం ముందు అయితే ఈజీగా అందరు తినేస్తుండే. ఆల్మోస్ట్ అంటే ఈ నైవేద్యం వండిన తర్వాత దేవుడికి పెట్టి ఆ ప్రసాదం నైవేద్యాలు పెట్టేసి చాలా టైం పడుతుంది కదా, సో ఆ టైం వరకు ఎవరు లేకుండా వెళ్ళిపోయారు. ఓన్లీ ఒక ఫిఫ్టీ మెంబర్స్ అంతే ఉండే, ఆ మెంబర్స్కి పెట్టేసి మిగతాదంతా మళ్ళీ రిటర్న్ తీసుకెళ్ళిపోయారు. సో చాలా వరకు
ఒక ఫైవ్ కేజెస్ సిరా అనుకుంటా, ఫైవ్ కేజెస్ సిరా. సో ఈ గిన్నె నిండా రైస్ పులిహోర చాలా బాగుండే అసలు. ప్రసాదం మనం కొంచెం తిన్నా కూడా మస్తు అనిపిస్తుంది అసలు. ఆ ఫీల్ అయితే అలాగే ఉండిపోతుంది. ఎంత మంచి ఫీలో ప్రసాదం తింటే దేవుడి దగ్గర, అండ్ that ఇలాంటి ప్లేస్లో తింటే ఇంకా మస్తు అనిపిస్తుంది. అండ్ ఇంత మంచి ప్లేస్లో ఎన్ని డేస్ తర్వాత నేను తిన్నాను అసలు. అంటే మేము చిన్న ఉన్నప్పుడు అయితే ఫుల్గా వెళ్తుండే, అంటే స్కూల్ నుంచి పిక్నిక్ కూడా ఇట్లనే వెళ్తుండే. ఒకసారేమో స్కూల్ నుంచి పిక్నిక్ వెళ్తుండే, ఇంకొకసారేమో అమ్మ వాళ్ళతో అందరితో కలిసి వెళ్ళిపోతుండే. అంటే ఒకటే ఇయర్లో టూ టైమ్స్ అట్లా వెళ్తుండే అందరితో కలిసి. ఈ ఆంటీ అయితే మంచిగా హాయ్ చెప్తుంది, మస్తు క్రేజీ ఉండే ఆంటీ అయితే. సో ఈ పాప కూడా మంచిగా సపోర్ట్ చేసింది నాకు. ఆల్మోస్ట్ ఈ పాపే సపోర్ట్ చేసింది, ఎందుకంటే ట్రాక్టర్లో నేను రిటర్న్ అవుతున్నా. Because నేను బైక్లో తెచ్చి, అంటే మా బైక్ అక్కడ పార్క్ చేసాం కాబట్టి అక్కడ బైక్ వరకు వెళ్ళాలంటే కూడా ఈ ట్రాక్టర్ కొంచెం గుట్ట కింద వరకు వచ్చింది. ట్రాక్టర్తో పెద్దగా ప్రాబ్లం ఉండదు ఇలాంటి దారిలో అయితే, ఎందుకంటే బ్యాలెన్స్ చేయగలుగుతుంది. సో అందుకోసం అని చెప్పేసి ట్రాక్టర్లో రిటర్న్ అయిపోతున్నా. ఈ ట్రాక్టర్ వరకు అంటే నేను ఇంటి వరకు కూడా ట్రాక్టర్లోనే వచ్చిన. ట్రాక్టర్ ఎక్కడం అయితే చిన్నప్పుడు మస్తు సార్లు ఎక్కుతుండే, అవ్వతో కానీ ఎటైనా దేవుడి దగ్గరికి వెళ్ళాలన్నా కూడా చిన్నప్పుడు ట్రాక్టర్లే వాడుతుండే కదా అందరూ, ఎడ్ల బండిలు, ట్రాక్టర్లు, వ్యాన్లు అలాంటివి. సో మేమైతే ట్రాక్టర్ ఎక్కేసినాం. కాకపోతే ఏంటంటే వచ్చేటప్పుడు రిటర్న్లో చాలా వర్షం పడ్డది. అసలు ఆ డే అంతా వర్షమే ఉండే. మేము వెళ్ళిన టూ త్రీ అవర్స్లో మాత్రమే గ్యాప్ ఉండే. సో మేము రిటర్న్ అయిపోతున్నాం. ఆల్మోస్ట్ వర్షం చాలా స్టార్ట్ అయిపోయింది.
మీరు ఎప్పుడన్నా ట్రాక్టర్లో జర్నీ ఎక్స్పీరియన్స్ చేశారా? చేసంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంతే ఇంకా ఈ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and do subscribe my channel. Thank you for watching. Bye bye.